టుడే డిన్నర్ సేమియా ఉప్మా నా స్టైల్లో చేస్తున్నా. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, శనగపప్పు, కరివేపాకు, టమాటో, పల్లీలు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టుకొని తగినంత ఆయిల్ పోసుకొని ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత పోపులు వేసుకుంటే పల్లీలు వేసుకోవాలి. ఇవి కొంచెం బ్రౌన్గా వచ్చినంత వరకు వేయించి, బ్రౌన్గా పల్లీలు వేగిన తర్వాత అల్లం, వెల్లుల్లి, శనగపప్పు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు బాగా వేయించుకోవాలి. ఆనియన్స్ బాగా వేగిన తర్వాత బాగా అటు ఇటు అటు ఇటు వేగించాలి. ఇలా సిమ్లో వేగిస్తూ ఉంటే ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ బాగా వేగుతాయి. కరివేపాకు, టమోటాలు వేసుకోవాలి. బాగా అటు ఇటు ఇటు మిక్స్ చేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకోవాలి. సరిపోతే తర్వాత వేసుకోవచ్చు. ఎక్కువైపోతే మళ్ళీ మనం ఏమీ చేయలేము కాబట్టి తక్కువ వేసుకోవాలి. 2 మినిట్స్ మూత పెడితే మెత్తగా అవుతుంది టమాటా ముక్కలు. మధ్యలో మూత తీసి అటు ఇటు కలపాలి, లేకపోతే అడుగు పెడేస్తుంది. మనకి తగినంత వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత హైలో పెట్టుకొని బాగా మరిగించుకోవాలి. ఎసరు మరిగిపోయిన తర్వాత సేమియా కళ్ళు వేసుకోవడం. ఒక 2, 3, 4 టైమ్స్ కుక్ అయిపోతే సేమియా ఉప్మా రెడీ. రెడీ, సేమియా ఉప్మా రెడీ.
ఇది అవ్వలే నాన్న, నీకు ఇంకోటి ఉండేదేమో.
హాట్ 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 సేమియా ఉప్మా.
ఇది.
వేడిగా ఉండాలి.